నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు టిఎన్టియుసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు ఆధ్వర్యంలో శానిటరీ సిబ్బందిచే రోడ్లకు ఇరువైపులా పేరుకుపోయిన చెత్తను తొలగించడం జరిగింది. నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు టిఎన్టియుసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో శానిటరీ సిబ్బందిచే రోడ్లకు ఇరువైపులా పేరుకుపోయిన చెత్తను తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ward committee secretary Guttula Ramesh, ward మాజీ అధ్యక్షులు కొండిశెట్టి రామకృష్ణ, శానిటరీ సూపర్వైజర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.